ఎండిపోయింది.
ఏయ్.
స్విచ్ కాదు, నీళ్ళు పైకి వచ్చినాయి దీంట్లో.
కరెంట్ ఏసై.
హై హై.
సరిపోయినా విరిగిద్ది చూడు, మళ్ళీ పట్టుకుని పోతున్నా.
అని అట్లాంటి ఐదు మూడు ఉండి అట్టండి.
ఇంకా కొట్టుకో, ఎప్పుడన్నా ఉపయోగపడుద్ది. మళ్ళీ ఎప్పుడన్నా బుడపిక్కుతావు చూసా. గమ్మేది.
గమ్ము తీసుకురాపోతే.
డబల్ తెచ్చేవి ఇది. ఓకే, అది అదే అదే.
అదే.
14 పడుద్ది.
ఎందుకు సరిపోయింది?
ఇప్పుడు దాకా తిరిగి వచ్చానమ్మ ఇంటింటికి.
మరి ఇల్లు కాసుకోమ్మ, కాసుకుని.
కాసుకుంటా హెయిర్ అన్న నీళ్ళ.
కాసుకోనయ్యా.
పెట్టి
పంపు లేదమ్మా, ఆడ పంపు లేదా? కొంచెం పంపు.
లేదయ్యా.
అసలుకే.
అసలుకే అసలుకే ముప్పు చేసాడు ఉండరా నాయన.
నీళ్ళు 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 పోసుకోండి.
మరే లేవు కదా.
నీళ్ళు పోసిద్దా?
తాతయ్య తాతయ్య.
నీళ్ళు నీళ్ళు పోసుకోవడానికి.
ఇది పట్టుకు, దీన్ని పట్టుకో.
ఏం చేస్తాం మారుక.
కటింగ్ బ్యాలెన్స్ కూడా రెండు కూడా.
అటు కాలు బేసిక్ కాలు చేయి. కాలు బేసిక్.
తీసుకంటే ఇట్టా.
మోపి నీకు దసుకుని. దీన్ని బట్టి నుంచి తెచ్చావా?
నేను మొత్తం చెప్తున్నాను ఏంటి బాయ్?
ఇది ఎయిర్ నీళ్లు పోసుకుంటారు బాబు.
దీని థ్రెడ్డింగ్ పోతే ఒకవేళ
దాని చేతి ఇంక వెనపది ఎందుకు పోయిద్ది?
ఏమో.
అది బిగెత్తా ఇప్పుడు బిగెత్త పోయింది పోయింది చదువుతాడుగా.
పోదు. చెప్పి తెప్పిస్తాలే కానీ ఉండు ఉండు, మాట మాట ఇటు ఇటు ఇటు. డియర్ ఫ్రెండ్స్, నేను ఈ సంవత్సరమే కొంచెం మోటార్ వర్క్ నేర్చుకున్నాను.
డియర్ ఫ్రెండ్స్
అన్నీ అన్నీ.
దయచేసి ఏమనుకోకండి.
చూస్తున్నా వీడియో ఎప్పుడన్నా చూస్తావా?
అప్పుడు పెట్టింది వచ్చింది.
వచ్చింది చూసావా?
వాళ్ళు నాకు పిన్ని పోయినారు ఇప్పుడు చెప్పారు అది.
ఒరే ఏంది యూట్యూబ్లో వస్తున్నావురా?
ఏందిరా
ఇదిగో ఇది ఆరమే కదా ఆరం.
ఇది అటుగో ఇటుగో ఈ పక్క బ్లేడ్ వేసి ఆ తెత్తుగా నిప్పులో పడేసిరా, తగలాడిపోయిద్ది. అప్పుడు ప్లాస్టిక్ దెబ్బ బయటకు వచ్చేసింది.
ఇప్పుడు మనం పని కావాలిగా.
నిప్పులో పడేస్తే అది లోపల ప్లాస్టిక్ కదా, సల్లు వదిలేసింది ఆటోమేటిక్. ప్లాస్టిక్ దాని వరకు తగలబడిపోయింది.
వచ్చినా ఉంటే కదిలినా ఉంటగా జాగ్రత్త బాయ్, గుచ్చుకుని తక్కువ పోయి
గుచ్చుకుంటే ఏడే ఉంటా, తెగ తింటా. ఆడేడు
వచ్చింది పంతం
దెబ్బ కూడా బాయ్ వచ్చిద్దా
వచ్చేసింది వచ్చేసింది.
వచ్చేసింది.
దారం ఉంది మీస్
చేసిందా?
దగ్గర రేంజ్ లేదు ఇప్పుడు, అందుకని ఎక్కిద్దాం ఉంటావు. తీసేది అది లేపేసి వాడుకుందాం, ఏమైంది?
బొక్కే లేదమ్మా, ఎందుకు అనవసరం.
గోలు పోసి గడ్డి కట్టిపోతూ ఉంటా బాయ్.
ఓ భక్తులు లేకపోతే మనకులా బయలుదేరి పని నేర్చుకుంటాం నాన్న.
నీడు గోలి మీద గోళీలు వేసుకుని డబ్బాకి వేసుకు వెళ్ళిపోతున్నాడు, కాలనీకి వెళ్ళిపోతున్నాడు.
ఈ ఫుల్గా ఫుల్గా వేసేయి.
కోళ్ళ
గోళీలు
అప్పుడు మనం క్యాట్ బెల్ తీసి వెనకాల వెళ్ళాల, గోలుగా తీసుకుని రెండు వెయ్యాల క్యాట్ బెల్లో పెట్టి.
ఏ ఏ అబ్బాయి కొత్త మంది బాబు.
లోపల కూడా అయిపోయావా ఇటు నుంచి?
ఎప్పుడు వెళ్తున్నావురా? ఇప్పుడు వెళ్తున్నా?
ఇటు రారా దగ్గరికి రా. కాళ్ళు కట్టాడుగా.
ఇక లేదు, ఇక ఎక్కదు. ఎంసీలు ఓపెన్ చేయనా?
బిగించిన
ఏ బిగించి నాకు పెడదామా?
సిట్టే బిగించిన.
పద్దాకైనా మోటార్ వేయకూడదు, పద్దాకైనా మోటార్ వేయకూడదు. పద్దాకలు అదే వేస్తున్నా.
అరే పొద్దాకైపోతే నీళ్ళు ఆడు వస్తారా?
ఆహా, ఏదో గొర్రెల కంటే వాడుకుంటారు కంటే వేసుకుంటారు.
అరే కృష్ణ కృష్ణ, నీకు ఎట్ట ఇచ్చారురా పిల్లనా?
ఆ
పనిముట్లు జాగ్రత్తగా ఉండాలిరా. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉంటాయి.
నాన్న ఆ చెల్లెలు మరీ మరీ చెప్పాడు, చెల్లెలా ఈ తిక్కల తర కూడా చెల్లెలా.
అదే చక్కలు ఈడ చక్కలు.
మంచిదాన్ని చెయ్యండి రా.
చేసాడు.
డేయ్ పిల్లలు అలా చూడతారు రే.
ఓ రే
ఓరు అట్టరుతావా గాడిద అమ్మాయి ఇవన్నీ యూట్యూబ్లో పెడతావా?
గమ్ము తీసుకున్నావా? గీకేవా దాన్ని? గీకేవా దాన్ని?
జీకే మొత్తం
చేశాడు.
ఏ గమ్ము దీంట్లో రెండిట్లో.
అత్తల ముందు తగిలి చూడు, తగిలి చూడు, నీళ్ళు కడుతుంది,
ఆహా అట్లా కాదు, గుడ్డ గుడ్డ కావాలి ఝాన్సీ.
అదిగో వెనకాల చొక్కా ఉంది.
నీళ్ళు ఇటు అయ్యా చూడు లోపల ఈ
వెళ్దాం మరి పంపులు బిగించుకుంటాకి.
నెంబర్ 1 బీకు. కాకపోతే ఏంటంటే బోరు అది
వేత్తం కుదరదు,
పోయెత్తకూడదా?
బోర్ వేత్తం కుదరదు.
పోయెత్తకూడదా?
బోర్ అంటే వాటర్ ఎక్కడ అనేది అనుకూలత కుదరాలి బాబాయ్.
కుర్ర ఉండాలి దానికి.
వేసేయి దాంట్లో, దీంట్లో రెండిట్లు వేసేయి.
వాడు వేస్తున్నాడు సులభమైన వాడు కొడుకా, మన సులభమైన వాడు కొడుకు.
దీంట్లో ఈ ముందు.
రౌండ్ తిప్పు మూత ఏలుతో ఏలుతో అని నేస్తా ఉంటా.
అదే అదే
పైకి పోయి పైకి గడిపోయి
అయింది. చాలు చాలు, ఎక్కువైపోతుంది. చాలు
పెట్టు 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 మళ్ళీ ఆరిపోద్ది.
బోరు పట్టుకో.
నెడు నెడు నెడు
అదిగా ఇదిగా,
ఎట్టు అంటాం ఎట్టు అంటాం అది
ఒక్క నిమిషం ఆగు, రాయి తీసేస్తే.
రాయి కాదు వద్దు అవసరంలా, వెళ్ళిపోయింది ఎండిపోయింది వదిలేసి చాలులే వదులు. కొద్దిగా ఎక్కితే సార్ ఎక్కువ అవసరం లేదమ్మా వదిలి
ఎందుకులే మళ్ళీ గాలి మళ్ళీ అనుకో.
అంతే వదులు. గాడి ముందు జరుపుకో.
ఎంసీలు కలుపుదామా?
వాటర్ కలెక్షన్ ఫస్ట్ చే
ఎందుకు ఒకేసారి ఎంసీలు వేసేద్దాం?
వాటర్ కలెక్షన్ ఇచ్చేస్తా. స్విచ్ చేయి బాగా
ఎట్ట చూస్తా?
ఎంత అవసరం లేదు పడొద్దులే కానీ
ఏ సాకెట్ పని ఇట్లా. ఏనా
ఇదేది పైన బిగించేసి చూద్దాం సార్.
టైట్ వేస్తా.
ఇలా అందరూ వదిలిపెట్టి
అట్లా
అదే మాకు అన్నీ నేర్పేది. అసలు ముందు ఏది చూద్దాం. లైన్లో ఉందా?
ఎలా
నట్టు బిగి.
అది తీసిపోయి వైర్లు ఎందుకని మంచిది.
ఏం కాదు, స్విచ్ చేయలేదుగా.
ఇలా స్విచ్ చేస్తే బుయ్యని పోయేదా?
స్విచ్ అయిపోకమ్మా
స్విచ్ అయ్యి బాగా ఝాన్సీ.
టైట్.
ఫుల్ టైటా?
చాలే.
చాలా.
ఈ నట్టు వేసేటప్పుడు మటుకు ఒక మాట చేతున్నా నేను, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, రింగ్ రెంచి మాత్రమే వేయి.
అవును, దొరకదు.
ఇది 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 ఏదో ఒక మెటల్ అది. అది మా సింగిల్ రెంచ్ చేసామనుకో అరిగిపోద్ది.
అవును, తలకాయలు పోయింది అనుకో, ఇంకా అంతే సంగతి.
ఒకసారి నేను సత్య మిషన్ పెట్టి కట్ చేసి చాలా తతంగం చేశా.
చాలా ఇప్పుడు ఇది
ఈ మోటార్ బోర్లు నీళ్ళు పోయింది.
నీళ్ళు పోలేదు కదా బాయ్.
పోయాలి. వస్తుంది వస్తుంది, వస్తాయి వస్తాయి.
వస్తాయి అనుకుంటున్నా.
వచ్చి
ఏమైందా?
పొద్దున అట్టగా వేసే పోసా,
మరి ఉండరు బాబు.
ఏమైంది
ఏం కాదు, వచ్చినాయి నీళ్ళు.
మరి? అది దానికి ఎర్త ఏం రాదు
వస్తాయి చిచ్చు అవి కూడా రా బాబు.
అయిపోయింది, ఎండిపోయింది.
బాబాయ్. ఏయ్
ఏయ్
అది ఊరు కొట్టిందని నీకు అంతే చిచ్చు అవుతురా
స్విచ్ కాదారా, నీళ్లు పైకి వచ్చినాయి దీంట్లో.
కరెంట్ జాగ నీళ్ళు లే.
అంటే నీళ్ళు బెత్తరపోతా కొంతమంది రాకనా.
ఏం కాదులేరా, దానికి ఎర్త రాదు బాబాయ్.
అరే నీకు తెలుసు నాకు తెలియదు.
అది నీళ్ళు వెళ్ళి మిషన్ పడితేనే ఎర్త వచ్చేది.
ఎంత నీళ్ళే పైన పడతాయి కదా, నీ పైన నా పైన పడతాయి కదా అన్నా నేను.
నీళ్ళ నీళ్ళు కాదు.
అది చాలా సేపు ఆడిచ్చాడు అసలు మోటార్ వేసిన రోజు. అరగంట అయితే అరగంట ఆడిచ్చిన తర్వాత వచ్చినాయి నీళ్లు.
లైన్ ఒకటి పైకి తీసుకో.
ముక్క ఆడ ఉన్నది
ముక్క అవసరంలా, అది అది అవసరం లేదమ్మా, ఎక్కిద్ది ఇటు.
అది ఎక్కట్లా. లాక్ ఇంకోటి ఇచ్చాడు కదా ఝాన్సీ, ఉందా?
లేదు బయటికి పోయి కొట్టరా బాయ్, దాన్ని చూడరా రై
ఇంకోటి
వేసేయాలి.
తెల్లకొండ రై కావాలి అమ్మాయి.
వేసా
ఎంసీలు కలుపుకో, దానికి వేసుకో, ఇబ్బంది లేకుండా ఉండిద్ది.
వేద్దామా?
వేసుకోమ్మా, డౌట్ లేకుండా ఉండిద్ది. ఎయిర్ బోర్ లాగిన
మీ అమ్మాయి సైలెంట్గా డైలాగ్ కొట్టింది. ఏందడుగు?
ఏం కృపా? సరే సరే
అమ్మా కలుపుకుని వేసుకుంటే నీకే మేలు మేలు జరిగిద్ది.
వేసేద్దామంటావా?
మళ్ళీ ఎయిర్ లాగింది అనుకో.
ఇచ్చేద్దామా? ఇచ్చేద్దామా? ఆ పైప్ మిల్కులు ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
ఓ ఎట్ట కావాలి అట్ట పెట్టుకో. మేకలు తీసుకెళ్ళి
లేరే అమ్మాయి నిద్ర
ఆయ్ చూద్దాం, వేసాయి.
దంచుకో.
నీళ్ళు పడదు బాయ్. రే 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 అరే నీళ్ళు.
ఇదిగోండి నీళ్ళు చూసారా, మనమే చేసుకున్నాం పని. వాళ్ళతో పొద్దున అనంగా పెట్టుకుంటే వాళ్ళు రాపోవటమే మంచిదైందిలేండి.
Anil అవుట్ సైడ్ కర్ర ఒకటి
అయ్యా కర్ర, అయ్యో ఇది నేను ఆ కర్ర సంగతే అయ్యా చెబుతుంది. ఆ కర్ర చేసిన తిప్పలేకయ్యా, ఆ కర్ర కోసమే అయ్యా నుంచున్నాను, అట్టగా పట్టుకుని నుంచున్నాను అయ్యా పొద్దురా.
అదొకటి అప్పుడప్పుడు మెలుకుల మీద ఏం చేయాలంటే పైప్ సాఫ్ చేసుకుంటా ఉండాలి.
తీస్తున్నా తీస్తున్నా.
అలా కాదు అది మొక్క దాస్తే.
thank you so much అయ్యా. చెయ్యి బాల పాపం ఎట్ట గుర్తొచ్చిందో గుర్తొచ్చింది, తీసుకొచ్చింది. అది లేకపోతే పని అయ్యేది కాదు.
ఈ అమ్మాయి చాలా మంచిది.
అన్న నా గురించి చెప్పు అన్న, నన్ను కామెంట్లో తిడుతున్నారు, తిట్టమని చెప్పాడు Anil.
నీ గురించి ప్రార్థన చేద్దాం అమ్మాయి, అమ్మాయి కోపం రాకుండా చేద్దాం.
అయ్యా అయ్యా అదండి సంగతి.
ఏది?
మనమైతే దిగ్విజయంగా మోటార్ని అయితే రిపేర్ చేసాం. ఇప్పుడు మోటార్ చాలాసేపు అవుతుంది. స్విచ్ చేయంగానే వాటర్ వచ్చేస్తున్నాయి. మీకు విషయం తెలీదు, ఈరోజు ఉదయం ఇక్కడ పెడతాను ఆగండి. ఈరోజు ఉదయం అన్సి మోటార్ వేసినప్పుడు చాలాసేపు అంటే చాలాసేపు నీళ్ళు రాలేదు. కానీ మనం రిపేర్ చేసిన తర్వాత స్విచ్ చేయంగానే వాటర్ వస్తున్నాయి అనమాట. మన పని మనం రిపేర్ చేసుకున్నాం. ఆగండి ఒక్క నిమిషం, ఇక్కడ పెడతా. ఇప్పుడైతే కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏంటంటే పాపం ఝాన్సీని కొంచెం తిట్టినట్లు మీ అభిప్రాయాలు తెలియజేశారు. Thank you so much. నన్ను కొంతమంది తిట్టారు, వాళ్ళకి thank you so much. ఏదేమైనా కోపం అనేది సహజంగా వచ్చింది, దాన్ని షార్ట్ టెంపర్ అంటారు, మీకు తెలుసు కదా. కోపం వేరు, షార్ట్ టెంపర్ వేరు. నాకు వచ్చింది కోపం కాదు, షార్ట్ టెంపర్ అనమాట. దాంట్లో మనం చేసింది తప్పే 100%. ఆ కోపంలో ఉన్నప్పుడు ఝాన్సీ కూడా అలా చేయకుండా ఉండాల్సింది, జాగ్రత్తగా ఉండాల్సింది. ఇద్దరు పొరపాట్లు అయితే ఉన్నాయి. ఝాన్సీ చేసిన దానికి నేను చేసిన తప్పు ఏదైతే ఉందో ఈ మోటరు, దీని అయితే సరిదిద్దుకున్నాను నేనైతే. మీరందరూ మీ అభిప్రాయాలన్నీ తెలియజేశారు, మీ అందరు కృతజ్ఞతలు. కానీ ఎవరు కావాలని ఏది కూడాను పొరపాటున జరగవచ్చు, ఆవేశంలో జరగవచ్చు. జరిగిందైతే జరిగింది, కానీ మనకి పని అయితే అయింది. కొంతమంది ఏమో మీరు డబ్బులు లేవంటారు, ఇట్లాంటి పనులు చేసుకుని డబ్బులు ఖర్చు పెట్టే పనులు చేసుకుంటున్నారు, మా మంచి కోసం చెప్పారు. కానీ మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు దీనికి. మన దగ్గర ఉన్న వస్తువులతోనే అన్నిటినీ ఇంకా మిగిలే ఉన్నాయి మనకి, వాడాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు.
అలా అయితే జరిగింది. మొబైల్ కూడా రిపేర్ చేయించకుండానే నా మొబైల్లోనే 2 ఛానల్ లాగిన్ అయ్యాను కాబట్టి సరిపోయింది. బహుశా ఇది ఫోన్ కింద పడి పగిలిపోయి ఉంటే నిజంగానే బాధపడేవాళ్ళం. ఏదేమైనా అలా జరిగింది. మనం హ్యాపీ. ఇంటి పని కూడా జరిగింది. అది రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు అసలు ఎంతవరకు జరిగింది అనేది. అంతేనండి. ఇక ఈ వీడియోకైతే నిజాలు మాట్లాడితే అలానే ఉండిద్ది కాబట్టే కొంచెం తిట్టించుకోవాల్సి వచ్చింది మీ చేత. ఎవరైనా చేస్తారంటారు నిజంగా యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు ఇట్లా జరిగింది, నేను కోప్పడ్డాను, నేను కొట్టాను, నేను తిట్టానని చెప్పి ఎవరన్నా అనగలరంటారా చెప్పండి. కానీ నిర్మోహమాటంగా నేనైతే ఆ వీడియో చేశా. దానికోసమే చిన్న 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 ముట్టికాయలు తినాల్సి వచ్చింది. ఓకే, మీరు మా వెల్ విషర్స్ కాబట్టి మీరు మంచి అన్న తీసుకుంటాం, చెడు అన్న తీసుకుంటాం. చెడు అంటే మరీ చెడు కాదులేండి. <laughs> ఏదేమైనా మీ అందరికీ మళ్ళొకసారి thank you. ఝాన్సీని తప్పుగా అనుకోవద్దు, నన్ను తప్పుగా అనుకోవద్దు. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అంతే అధ్యక్ష, గుడ్ బై.